బోయకొండలో రాహుకాల అభిషేకం, అన్నదానానికి విశేష స్పందన. చౌడేపల్లి మే ముప్పై ఆక్ట్ మీడియా తెలుగు న్యూస్. ప్రముఖ పుణ్యక్షేత్రం బోయకొండ గంగమ్మ దేవస్థానంలో శుక్రవారం లోకసుభిక్షం కోరుతూ రాహుకాల అభిషేకాన్ని సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. ఉదయాన్నే ప్రధాన అర్చకులు వేదపండితుల వేదమంత్రాలతో అమ్మవారికి ప్రత్యేకలంకరణ చేసి విశిష్టాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ కార్మనిర్వాహణాధికారి, ఉపకమీషనర్ జే. ఏకాంబరం, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. అమ్మవారి తీర్థం భక్తుల కోరిక మేరకు గతంలో ఏర్పాటు చేసిన చోటనే మూల స్థానం ముందుభాగంలో ఏర్పాటు చేయడమైనది. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని ఆలయ కార్యనిర్వహణాధికారి, ఉప కమీషనర్ ఏకాంబరం తెలియజేశారు. అమ్మవారి ఆశీస్సులతో వచ్చే భక్తులకు ప్రతి శుక్రవారం అన్నదానం చేయడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి వారము అమ్మవారి చే కోర్కెలు తీర్చబడిన భక్తులు దేవస్థానం ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహిస్తున్నారని, ఎవరైనా భక్తులు అన్నదానం చేయదలచిన వారు, విరాళాళ్ళు ఇవ్వదలచిన వాళ్ళు పరిపాలనా భవనంలో సంప్రదించవచ్చునని, ఇచ్చిన విరాళాళ్లుకు తగిన రసీదును పొందాలని ఈ ఓ ఏకాంబరం తెలియజేశారు.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు అమ్మవారి మహత్యం అనగానే అమ్మవారి పవిత్ర తీర్థము వస్- గుర్తుకొస్తుంది. ఈ అమ్మవారి పవిత్ర తీర్థము అనాది కాలంగా పూర్వకాలం నుండి కూడా మూలస్థానంలో కోనేరు దగ్గరే ఇచ్చే ఆ సంప్రదాయం ఉంది. కొన్ని కారణాల వల్ల ఈ తీర్థము ఇచ్చే స్థలము బయట ఉండింది. ఇప్పుడు మళ్ళా నేను భక్తులకు సౌకర్యార్థము ఆ అమ్మవారి భక్తులకు సులభతరంలో తీర్థం ఇవ్వాలనే ఉద్దేశంతో తీర్థం వల్ల యథాస్థితికి అనగా మూలస్థానంలో కోనేరు పక్కకి ఇవ్వడం జరిగింది. మార్చడం కనుక భక్తుల భక్తులందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని అమ్మవారి పవిత్ర తీర్థం సేకరించి స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.